Repe sanivaram. రేపు శనివారం రోజున pasupu dabbalo idi ఒక్కటి veyyandi, ika ధనం దోసుకు వస్తుంది. అంతేకాదు ధనానికి సంబంధించిన సమస్య.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
తొలగిపోతాయి. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరుని పొందినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.
ika sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. sanivaram రోజున మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజలు చేసినా కూడా మంచి ఫలితం అయితే కలిసి వస్తుంది. sanivaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక అయితే ఈ sanivaram రోజున మర్చిపోకుండా కూడా
ika ఈ యొక్క sanivaram అనేది వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. sanivaram రోజున మనం ఏ పరిహారం చేసినా మన కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు మనకు మంచి జరగకుండా ఏవైతే కొన్ని చెడు శక్తులు, దుష్ట శక్తులు అడ్డుకుంటూ ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి.
శనివారానికి అంతటి ప్రాధాన్యత, ప్రత్యేకత అయితే ఉంటుంది. sanivaram రోజుల్లో చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా సరే మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. sanivaram అలాంటి మంచి రోజుగా కూడా పరిగణించబడుతూ ఉంటుంది. ika ఈ శనివారానికి తప్పకుండా కూడా చాలా మంచి ఫలితాలైతే వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇలా sanivaram రోజున చేసేటటువంటి ఎలాంటి పరిహారమైనా మన దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని కలిగిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మన చుట్టూ ఎలాంటి దరిద్రాలు ఉన్నా సరే తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. దరిద్ర బాధలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ యొక్క అంటే sanivaram. అలానే ఈ sanivaram రోజున పవిత్రమైనటువంటి pasupu డబ్బా, లక్ష్మీప్రదమైనటువంటి pasupu dabbalo idi వేస్తే ఇక మనకు అంతకు మించిన అదృష్టం ఉండదు. అంతేకాదు మనం అనుభవిస్తున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బుకే ఎక్కువగా విలువనిస్తూ ఉన్నారు. మనుషుల కంటే కూడా ఎక్కువగా డబ్బుకి విలువనిస్తూ ఉన్నారు. డబ్బు అనేది తమ చేతిలో ఉంటే ఇక సమాజంలో కూడా వారికి గౌరవం లభిస్తూ ఉంటుంది. డబ్బు అనేది వారి చేతిలో ఉంటే గౌరవ ప్రతిష్టలు ఖచ్చితంగా ఉంటాయి. డబ్బు ఖచ్చితంగా కూడా మనం ఎప్పటికప్పుడు మనం ఖర్చు చేయకుండా సేవ్ చేసుకోవాలి. అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ కూడా సాధ్యం అవుతాయని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం లేకపోతే గనక ఇక డబ్బుకి లోటు ఏర్పడుతుంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా దైవం యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి అన్న, దైవానుగ్రహాన్ని పొంది మనం జీవితంలో కష్టం లేకుండా ఉండాలి అన్నా, అష్ట దరిద్రాల నుండి బయటికి రావాలి అన్నా కూడా ఖచ్చితంగా మనం కొన్ని పరిహారాలను తప్పకుండా చేయాలి. కొన్ని పరిహారాలు చేయటం వల్ల, ముఖ్యంగా కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో కొన్ని ముఖ్యమైన పరిహారాలు చేయటం వల్ల దరిద్ర బాధలు అనేవి ఉండవు. sanivaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే సాధారణంగా మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే sanivaram అనేది ఒక్క దైవానికి కాదు, చాలా దైవాలకు అంకితం ఇవ్వబడినది. అంటే sanivaram రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము, వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తాము, లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తూ ఉంటాము, ఆంజనేయ స్వామి వారిని పూజిస్తూ ఉంటాము. ఇలా sanivaram రోజున నవగ్రహాలను పూజిస్తూ ఉంటాము. sanivaram రోజున చాలా దేవుళ్ళను పూజిస్తూ ఉంటాము. కనుక sanivaram ఏ పూజ చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా శని బాధలు తొలగిపోతాయి. అసలు మనం జీవితంలో ఎదగకపోవడానికి కారణం శని భగవానుడు. శనీశ్వరుని యొక్క ఆగ్రహం కాకుండా అనుగ్రహం ఉంటే గనక ఇక మన దరిద్రం అంతా తొలగిపోయి డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. అలా శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పొంది మన దరిద్ర బాధలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించాలి అన్నా ఖచ్చితంగా మనకు కొన్ని అంటే మనం దరిద్రాలు తొలగిపోవాలంటే కొన్ని తప్పకుండా పాటించాలి. అందులో pasupu చాలా పవిత్రమైనటువంటిది. pasupu ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. pasupu అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, శని దోషాలను తొలగిస్తుంది, అష్టదరిద్రాలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అష్టదరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక pasupu అనేది మన ఆర్థిక కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. నిజానికి దృష్టి దోషాన్ని కూడా తొలగించే శక్తి గుణం పసుపుకి ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో చిన్నపిల్లలు ఏడ్చినా, లేదా చిన్నపిల్లలకి వామిటింగ్స్ అయినా, లేదా చిన్నపిల్లలకు దృష్టి తగిలింది అనిపించినా వెంటనే pasupu, ఉప్పు, జీడిగింజ, మిరపకాయ వంటివి తెచ్చి దృష్టిని తీస్తూ ఉంటారు. pasupu అనేది అంటే మనకు తగిలినటువంటి దృష్టి దోషాన్ని కూడా తొలగిస్తుంది. కనుక పసుపుతో దృష్టిని తీస్తూ ఉంటాము. పసుపుని ఇంట్లో చల్లటం, పసుపుని రాసుకొని ఆడవారు స్నానం చేయటం, పసుపుని కాళ్ళకి రాసుకోవటం, పసుపుని గుమ్మానికి రాయటం, ఇవన్నీ కూడా మనకు శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో పసుపు నీటిని చల్లటం వల్ల చెడు క్రిములు తొలగిపోతాయి, ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అదేవిధంగా ఆడవారు కాళ్ళకి పసుపుని రాసుకోవటం వల్ల ఆడవారికి అంటే మనం చాలా బయట పనులు చేయటం కానీ బయట తిరిగి రావటం కానీ ఇలా చేసినప్పుడు బ్యాక్టీరియా కూడా మన కాళ్ళతో ఇంట్లోకి వస్తుంది. తద్వారా మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాంటి సమయంలో మనం ఎంత సంపాదించినా హాస్పిటల్లో పెట్టవలసి వస్తుంది. కనుక ముందు ఆరోగ్యంగా ఉండాలి. ఆ తర్వాత ఐశ్వర్యం అనేది సంపాదించడానికి మార్గాలు అనేవి అవే తెరుచుకుంటాయి. కష్టపడే అంత ధైర్యము ఆరోగ్యము ఉంటే గనక అంతకు మించిన అదృష్టం లేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా కాళ్ళకి పసుపుని రాసుకోవటం వల్ల ఆ చెడు బ్యాక్టీరియాను పసుపు తొలగిస్తుంది. చెడు బ్యాక్టీరియాను తొలగించడంలో పసుపు చాలా ముందుంటుంది. ఇక చెడు బ్యాక్టీరియాను తొలగించడమే కాకుండా మనకు ఆరోగ్యానితో పాటు పాదాలను చాలా మృదువుగా చేస్తూ ఉంటాయి. అలానే పసుపుని స్త్రీలు చేతులకి కాళ్ళకి రాసుకొని అమ్మవారిని అంటే లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో సంపదకి కూడా లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఇలా ఎవరైతే చేతులకి కాళ్ళకి పసుపుని రాసుకొని పూజలు చేస్తారో అలాంటి వారికి అదృష్టం 100% కలిసి వస్తుంది. ఇక ఇలా కాళ్ళకి చేతులకి పసుపుని రాసుకోవటం, గుమ్మానికి పసుపుని ఎందుకు రాస్తామంటే గుమ్మం లక్ష్మీదేవితో సమానంగా శాస్త్రపరంగా భావించబడితే గుమ్మం దగ్గర ఎక్కువ చెడు బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం లోపలికి రావాలి అన్నా బయటికి వెళ్ళాలి అన్నా ప్రధాన ద్వారం నుండే బయటికి రావడం లోపలికి వెళ్ళడం జరుగుతుంది. కనుక గుమ్మం దగ్గర కూడా చెడు బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక గుమ్మం దగ్గర కూడా పసుపుని రాస్తూ ఉంటాము. ఇక ఇలా ఎవరైతే గుమ్మం దగ్గర పసుపుని రాయటం కానీ లేదా గుమ్మం దగ్గర మనం పసుపుతో అలంకరించటం కానీ ముగ్గులు పెట్టటం కానీ చేస్తూ ఉంటే ఇక చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది. అలానే పసుపు డబ్బాని మనం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు డబ్బాని ఎప్పుడైనా సరే చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నిండుగా ఉంచుకోవాలి. ఎప్పుడూ కూడా పసుపు ఇంట్లో నిండుగా ఉండాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పసుపు నిండుగా ఉంటే ఇక మనకు ఇంట్లో సంపద కూడా నిండుగా ఉంటుంది. కాబట్టి పసుపు ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. పసుపు డబ్బాని పరిశుభ్రంగా చేసుకోవాలి. ఇలా చేస్తే గనక మన సమస్యలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనం పడుతున్నటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. కుటుంబ పరంగా కూడా మనకు ఏదైతే సమస్య ఎదుర్కొంటూ ఉన్నామో అవన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అలాంటి పవిత్రమైనటువంటి pasupu విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక pasupu అనేది అత్యంత పవిత్రమైనది కనుక ఇక పసుపుని మనం ఎప్పుడైనా పూజకి వంటలకి ఒకే డబ్బాలోనిది వాడకూడదు. పూజలకి సపరేటు డబ్బాలోనిది వాడాలి. అలానే మనం వంటల్లోకి సపరేటుగా వాడుకోవాలి. అదేవిధంగా pasupu dabbalo మరి రేపు శనివారం రోజున ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. pasupu ఎప్పుడూ కూడా పురుగు పట్టకుండా చూసుకోవాలి. pasupu డబ్బా కూడా చాలా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక pasupu డబ్బాలో ఏది వేయాలి అంటే కనుక ముందుగా ఒక చిన్న క్లాత్ తీసుకోండి. అందులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం రాళ్ళ ఉప్పు అంటే దొడ్డు ఉప్పుని కొంచెం తీసుకొని కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా తీసుకొని దానిని ఒక చిన్న క్లాత్లో వేసి అందులో 5 పువ్వుతో ఉండే లవంగాలను వేసి మూటలాగా కట్టాలి. ఆ తరువాత ఆ మూటను pasupu డబ్బాలో వేయాలి. ఇక దానిని ఒక వారం రోజుల పాటు అలానే వదిలివేయాలి. ఎందుకంటే ఆ మూట అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. pasupu మూట అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అంటే ఆ డబ్బాలో వేసిన మూట లవంగాలు చెడుని ఆకర్షించుకుంటాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, చెడుని బయటికి పంపిస్తాయి. అదేవిధంగా పువ్వుతో ఉండే లవంగాలు మాత్రమే అందులో veyyandi. ఇక కర్పూరం కూడా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా అందులో మనం కర్పూరము మరియు లవంగాలు అలానే కొద్దిగా మనం రాళ్ళ ఉప్పుని కూడా వేసాం కదా, ఇవన్నీ కూడా దృష్టిని తొలగించేవి. ఇక 15 లేదా 5 రోజులు, 15 రోజులు అయినా ఉంచుకోవచ్చు, 5 రోజులైనా ఉంచుకోవచ్చు. అది డబ్బాలో వేశాక మరి ఆ పసుపుని వంటల్లోకి వాడొచ్చా అంటే 100% వాడుకోవచ్చు. ఇక 5 లేదా 15 రోజులు ఉంచాక దానిని బయటికి తీసి ఒక అంటే నిప్పుల్లో veyyandi. దానికి అంటే నిప్పు అంటించండి. ఒక మట్టి పాత్ర కానీ లేదా ఒక గాజు పాత్ర కానీ, అంటే ఏదైనా ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ దాంట్లో నిప్పుని వెలిగించి దీనిని అందులో veyyandi మూటను. అప్పుడు మనకి ఏదైతే దృష్టి ఉంటుందో, అంటే మన చుట్టూ ఏదైతే మనకే తెలియకుండా దృష్టి ఉందో అదంతా తొలగిపోతుంది. ఎందుకంటే చెడుని పూర్తిగా అది ఆల్రెడీ లాగేసుకొని ఉంటుంది కనుక. మనం దృష్టి తీసేటప్పుడు pasupu, రాళ్ళ ఉప్పు, దానితో పాటు మనం కొద్దిగా కర్పూరం, అలానే అందులో లవంగాలను కూడా వేస్తూ ఉంటాము. అంటే ఇవి దైవపరంగా మనకు అంటే దృష్టి దోషాన్ని కూడా తొలగిస్తూ ఉంటాయి, దుష్ట శక్తులను కూడా తొలగిస్తూ ఉంటుంది. కనుక ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు శనివారం రోజున చేయండి. డబ్బుకి లోటు ఉండదు. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. kotla అప్పు కూడా తొలగిపోతుంది. కోరినంత సంపద వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.